అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు ఇంట్లో అందరూ పూజలు చేసుకుంటూ ఉంటారు. అనేక పూలతోటి సాంబ్రాణి ధూపం వేసి రకరకాల నైవేద్యాలను పెట్టి ఇంట్లో పూజ చేసుకుంటూ ఉంటారు. అయితే ప్రతిరోజు పూజ చేసుకుంటున్న పూజ ఎలా చేయాలి, ఏ నూనె ఉపయోగించాలి, ఎన్ని ఒత్తులు వేయాలి, ఇలా రకరకాల సందేహాలు అందరినీ ఆవహిస్తూ ఉంటాయి. ఏ నూనెతో గనక దీపారాధన చేసినట్లయితే ఎలాంటి ఫలితాలు వస్తాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మొదటిసారిగా మా వీడియో చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. సహజంగా ప్రతి ఒక్కరి ఇళ్లలో కూడా దీపారాధన చేస్తూ ఉంటారు. ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేసినట్లయితే ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. అలాగే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము ఆ ఇంట్లో తప్పకుండా కలుగుతుంది. ఆవు నెయ్యి, నువ్వుల నూనె కలిపి గనక దీపారాధన చేసినట్లయితే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. విపరీతమైన అప్పుల బాధతో బాధపడుతున్న వారు కొబ్బరి నూనెతో దీపారాధన చేయటం చాలా మంచిది. కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే చాలా మంచి ఫలితాలు ఉంటాయి. కొంతమంది ఇళ్లలో ఎప్పుడూ గొడవలు పడుతూ ఉంటారు. ఇంట్లో ఇలా గొడవలు పడుతున్న వారు గొడవలు తగ్గాలి అంటే, కుటుంబ సభ్యుల మధ్య ఉన్న వివాదాలు పరిష్కారం కావాలి అంటే ఇంట్లో దీపారాధన ఆముదంతో చేస్తే చాలా మంచిది. గంధం నూనెతో దీపారాధన చేయటం వల్ల అప్పుల బాధలు తొలగిపోతాయి. అలాగే ఇంట్లో లక్ష్మీ కటాక్షం కూడా లభిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా వేరుశనగ నూనెతో ఇంట్లో దీపారాధన చేయకూడదు. నువ్వుల నూనె, కొబ్బరి నూనె, ఆముదము, ఇప్ప నూనె, ఆవు నెయ్యి అన్నీ కలిపి వాటిని ప్రమిదలో పోసి దీపాన్ని వెలిగిస్తే అఖండ ఐశ్వర్యము కలుగుతుంది. దీన్నే పంచదీప నూనె అంటారు. ఈ నూనెతో దీపాలను వెలిగించినట్లయితే జీవితంలో ఏర్పడిన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అనారోగ్య సమస్యలు కూడా దూరం అవుతాయి. ఇంట్లో ఏవైనా దుష్టశక్తులు ఉన్నట్లయితే అవన్నీ కూడా తొలగిపోతాయి. దారిద్ర్యము ఆ ఇంటి దరిదాపుల్లో కూడా రాదు. నువ్వుల నూనెతో శనీశ్వరునికి దీపారాధన చేస్తే చాలా మంచి జరుగుతుంది. అదే ఆవు నెయ్యి, విప్ప నూనె, వేప నూనె, ఆముదము, కొబ్బరి నూనె కలిపి 41 రోజులు శనీశ్వరునికి దీపం వెలిగిస్తే సకల సంపదలు, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ప్రతిరోజు ఉదయము సాయంత్రము ఇంట్లో దీపారాధన చేయటం చాలా మంచిది. ఎవరైతే సూర్యోదయానికి ముందు పూజ చేస్తారో వారికి చాలా మంచి ఫలితాలు లభిస్తాయి. తెల్లవారుజామున 3 గంటల నుంచి 5 గంటల మధ్య దీపారాధన చేయటం చాలా మంచిది. అలాగే సాయంత్రము సంధ్యా సమయం దాటిన తర్వాత ఇంట్లో పూజా గదిలోనూ తులసి కోట దగ్గర దీపారాధన చేయాలి. సూర్యాస్తమయం తర్వాత దీపం వెలిగించి మహాలక్ష్మీదేవిని స్మరించినట్లయితే కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. సాయంత్రం పూట మనం పూజ చేయాలనుకున్నప్పుడు సాయంత్రం 7 గంటల లోపే పూజ పూర్తి చేయాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి ఇంట్లో కొలువై ఉంటుంది.
శుక్రవారం పూట గుమ్మానికి ఇరువైపులా నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపాలను వెలిగించినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. అలాగే శుక్రవారం పూట పూజాగది దగ్గర దీపం వెలిగించి కనకధార స్తోత్రాన్ని కనుక పఠించినట్లయితే ఇక ఆ ఇంట్లో సిరి సంపదలకు ఎలాంటి లోటు ఉండదు. రావి చెట్టు ఆకుపైన దీపారాధన చేసినట్లయితే కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. ఒక రావి ఆకును తీసుకొని దానిని శుభ్రంగా కడిగి పూజాగదిలో దేవుని పటాల ముందు పెట్టాలి. ఈ ఆకుపైన ఒక దీపపు కుందు పెట్టి నువ్వుల నూనెతో దీపారాధన చేసి దేవునికి మీ కోరికలు చెప్పుకొని నమస్కారం చేసుకోవాలి. దీపం వెలిగించేటప్పుడు రావి చెట్టు ఆకు కాడ దేవుని పటాల వైపు ఉండే విధంగా ఉంచాలి. ఆకు యొక్క కాడ దేవుని పటాల వైపు, ఆకు చివరి భాగము మన వైపు ఉండే విధంగా దీపాన్ని వెలిగించాలి. ఇలా చేయటం వల్ల అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. కాలసర్ప దోషాలు, నాగదోషాలు తొలగిపోయి సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు లభిస్తాయి. తూర్పు ముఖంగా కూర్చొని దీపం వెలిగిస్తే గ్రహదోషాలు, కష్టాలు తొలగిపోతాయి. పడమర వైపు దీపం వెలిగిస్తే రుణబాధలు, శనిగ్రహ దోష నివారణ జరుగుతుంది. ఉత్తర దిశగా దీపం వెలిగిస్తే సిరి సంపదలు, విద్య, వివాహం లాంటివి సిద్ధిస్తాయి. దక్షిణం వైపు ఎప్పుడూ దీపారాధన చేయకూడదు. దక్షిణం ముఖంగా దీపం వెలిగిస్తే అపశకునాలు, కష్టాలు, బాధలు కలుగుతాయి. దీపారాధన చేసేటప్పుడు మనం వేసే ఒత్తుల సంఖ్యను బట్టి కూడా దాని యొక్క ఫలితాలు ఉంటాయి. 2 ఒత్తులతో దీపారాధన చేస్తే ఇంట్లో మనశ్శాంతి కలుగుతుంది. సంతాన ప్రాప్తి కలగాలంటే 3 ఒత్తుల దీపం పెట్టాలి. దారిద్ర్యం తొలగాలంటే 4 ఒత్తుల దీపం మంచిది. సంపద కలగాలి అంటే 5 ఒత్తుల దీపం వెలిగించాలి. విద్యాబుద్ధులు కావాలనుకునేవారు 6 ఒత్తుల దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది. పత్తితో చేసిన ఒత్తులతో దీపం వెలిగించటం వల్ల అదృష్టవంతులు అవటం జరుగుతుంది. దీపారాధనకు తామరకాడతో చేసిన ఒత్తులను వెలిగిస్తే పూర్వజన్మ పాపాలు తొలగిపోయి సంతోషంగా జీవిస్తారు. పార్వతీదేవిని ప్రసన్నం చేసుకోవాలంటే పసుపు వస్త్రంతో చేసిన ఒత్తులు మంచివి. వివాహ జీవితం సాఫీగా సాగాలని పిల్లల సంక్షేమం కోసం ప్రార్థించే వాళ్ళు ఎర్రని వస్త్రంతో దీపారాధన చేయాలి. దీనివల్ల దంపతుల మధ్య అవగాహన పెరుగుతుంది. జిల్లేడు కాయ నుంచి వచ్చిన దూదితో ఒత్తి చేసి దీపం వెలిగిస్తే చాలా మంచిది. దీపారాధన చేసేటప్పుడు దీపారాధన కుందిని ఎప్పుడూ కింద పెట్టకూడదు. దీపపు కుందుల కింద ఏదైనా ప్లేటు కానీ తమలపాకు కానీ వేసి దానిపైన దీపారాధన కుందులు పెట్టాలి. అవకాశం ఉన్నవారు దేవుని ప్రతిమల ముందు 2 దీపాలను వెలిగిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. దీపాన్ని పెట్టేటప్పుడు ఎప్పుడూ దేవుని పటాలకు ఎదురుగా పెట్టకూడదు. దేవుని పటానికి కుడి పక్కన ఉండేలా దీపం వెలిగించాలి. దీపారాధన చేసేటప్పుడు ఒక్క ఒత్తి దీపారాధన ఎప్పుడూ చేయకూడదు.
దీపారాధన చేసిన తర్వాత దీపాలు వెలుగుతున్నంతసేపు పూజా మందిరం తలుపులు వేయకూడదు. దీపారాధన కొండెక్కే వరకు తలుపులు తీసి ఉంచాలి. సూర్యోదయానికి ముందు, సూర్యాస్తమయం తర్వాత దీపారాధన చేసినట్లయితే ముక్కోటి దేవతల యొక్క ఆశీర్వాదం లభిస్తుంది. దీపారాధన చేసేటప్పుడు కటిక నేల మీద కూర్చొని దీపారాధన ఎప్పుడూ చేయకూడదు. నేలపైన ఏదైనా వస్త్రం కానీ చాప కానీ పరుచుకొని దానిపైన కూర్చొని దీపారాధన చేసుకోవాలి. అలాగే పూజ పూర్తయిన తర్వాత ఆసనాన్ని తీసి పక్కన పెట్టాలి. లేకపోతే ఆసనం పైన దరిద్రదేవత వచ్చి కూర్చొని ఉంటుంది. దీపారాధన చేసిన తర్వాత తప్పనిసరిగా దేవునికి హారతి ఇచ్చి ఏదో ఒక నైవేద్యము తప్పకుండా పెట్టాలి. అలా నైవేద్యం పెడితేనే పూజ పూర్తి చేసిన పుణ్యము లభిస్తుంది. దీపారాధన చేసేటప్పుడు ఎప్పుడూ కూడా పూజ చేసేటప్పుడు కింద పడిన పూలను దేవునికి మళ్ళీ పెట్టకూడదు. వాసన చూసిన పూలను, వాడిపోయిన పూలను ఎప్పుడూ దేవునికి పెట్టకూడదు. అలాగే మనము దీపారాధన చేయటానికి ముందు ముందు రోజు పూజ చేసి పెట్టిన పూలను తీసేసిన తర్వాత కొత్త పూలను పెట్టి పూజ చేయాలి. ముందు రోజు పూజ చేసిన పూలు తాజాగా ఉన్నాయి కదా అని ఆ పూలను అలానే ఉంచి ఎప్పుడూ దీపారాధన చేయకూడదు. కొంతమంది పూజ చేసేటప్పుడు ముందు రోజు పూజ చేసి తీసేసిన పూలను ఒక కవర్లో వేసి పూజా గదిలో పక్కన పెడుతూ ఉంటారు. అలా ఎప్పుడూ చేయకూడదు. తీసేసిన పూలను ప్రవహించే నదిలో కానీ లేదా ఇంట్లో పూల చెట్లు కనుక ఉన్నట్లయితే పూల చెట్లలో కానీ వెయ్యాలి. ఈ నియమాలన్నీ పాటించి దీపారాధన చేసినట్లయితే సకల అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.